లంచ్ బాక్స్ చేయాలంటే పిల్లలకు కానీ అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా తక్కువ సమయంలో చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా జస్ట్ ఐదు నిమిషాలు ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళచ్చండి లంచ్ బాక్స్ని. ఎలా చేయాలో చూద్దాం. అలాగే పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారండి ఇలా చేసి పెట్టారంటే. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చెనగపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుని కాస్త దోరగా వేయించుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక చిన్న క్యారెట్ని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే కొద్దిగా బీన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకొని కారం తగినంత పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇవి పచ్చి పల్లీలు అండి. మీ దగ్గర పచ్చి పల్లీలు లేనట్లయితే మీరు ఎండు పల్లీలు ఉంటాయి కదండి, అవి నైట్ పూట కూడా నానబెట్టుకొని పొద్దున కూడా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా పచ్చి బఠానీ కూడా యాడ్ చేశాను. మీరు కావాలంటే ఇందులో క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత వేయించుకున్న తర్వాత ఇందులో సన్నగా తురుముకున్న అల్లము అలాగే వెల్లుల్లి తురుము అనేది వేసుకున్నానండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టమాటాను కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని వేయించుకోవాలి. టమాటా ముక్కలు ఎక్కువ సాఫ్ట్గా అయిపోకూడదండి. జస్ట్ అలా వేయించుకున్న తర్వాత ఇందులో మనము మెంతి కూర అనేది నేను యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే పాలాకు కానీ తోటకూర కానీ సిరికూర కానీ ఏదన్నా తీసుకోవచ్చండి. నేనైతే మెంతి కూర తీసుకున్నాను ఒక కట్ట. నీట్గా ఒలిచేసుకొని నీట్గా కడిగేసుకొని ఇవి సన్నగా కట్ చేసుకోవాలండి. ఆకు అనేది కనిపించినంత సన్నగా కట్ చేసేసుకోవాలి. చాలామంది పిల్లలు అస్సలు తినరు కదండి ఆకుకూరలు, ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనము హై ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని బాగా మగ్గించుకోవాలండి. ఆకంతా కూడా చక్కగా మగ్గిపోయేంత వరకు దీనిపైన మూత పెట్టారనుకోండి వాటర్ అంతా వచ్చేస్తుందండి. కాబట్టి హై టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కారం యాడ్ చేసుకొని అలాగే జీలకర్ర ధనియాలు వేయించుకుని పౌడర్ కూడా యాడ్ చేశానండి. వాటిని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న అన్నం వేసుకొని అలాగే కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. సిమ్లో ఉంచుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ ఆపుకొని ఇందులో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నిమ్మరసం వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే కూడా చూసుకోవచ్చు. చూడండి బాగా కలిసిపోయింది, కలర్ఫుల్గా ఉంది కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇందులో మనము అన్ని కూరగాయలు వేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లలకి ఇలా చేసి ఇచ్చారంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారండి లంచ్ బాక్స్ ఇచ్చామంటే. చూసారు కదా, చాలా సింపుల్గా హెల్తీగా ఒక మంచి రెసిపీ నేర్చేసుకున్నారు కదా. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.